అనంతపురం జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, వాటిపై చర్చించామని ఆర్థిక శాఖ మంత్రి payyavula keshav తెలిపారు. అనంతపురంలో పద్నాలుగు టీడీపీ ఎమ్మెల్యేలను గెలిపించిన జిల్లా ప్రజల రుణం తీర్చుకునేలా నిర్ణయాలు తీసుకున్నామన్నారు. జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసేలా నిర్ణయం తీసుకున్నామని మంత్రి payyavula keshav చెప్పారు. వాళ్ళ జరిగిన టీడీపీ జిల్లా సమన్వయ కమిటీ సమావేశానికి మంత్రులు payyavula keshav, టీజీ భరత్, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. జిల్లా పార్టీ కార్యాలయం కోసం స్థల సేకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నామని మంత్రి payyavula keshav తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. ప్రభుత్వం అన్ని కోణాలను లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వ వైఖరి తెలియజేస్తామనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం శాసనసభలో ప్రకటించారు. డెఫినెట్ గా అదే దిశగానే ప్రభుత్వంలోని ఆలోచనలు కొనసాగుతా ఉన్నాయి. ఇక ఈ అంశాలను గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేవనెత్తినటువంటి వ్యక్తిగా కోర్టుకి నేను వెళ్ళడం జరిగింది కాబట్టి నేను ఈ అంశం మీద ఎక్కువ మాట్లాడడం అనేటువంటిది సబ్జుడిస్ కింద పరిగణించబడుతుంది కాబట్టి ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలను ఎక్కువగా మాట్లాడడం లేదు. ప్రభుత్వం మాత్రం దీన్ని అన్ని కోణాల్లోనూ ఆర్థిక పరంగా, న్యాయపరంగా, భవిష్యత్తులో షార్టేజ్ ఆఫ్ సప్లైస్ ఇవన్నింటినీ పరిశీలన అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటన చేశారో ఆ కార్యక్రమంలో ప్రభుత్వం చేస్తా ఉన్నారు. విద్యుత్ ఒప్పందాల మీద ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. ప్రభుత్వం అన్ని కోణాలను లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వ వైఖరి తెలియజేస్తామనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితం శాసనసభలో ప్రకటించారు. డెఫినెట్ గా అదే దిశగానే ప్రభుత్వంలోని ఆలోచనలు కొనసాగుతా ఉన్నాయి. ఇక ఈ అంశాలను గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేవనెత్తినటువంటి వ్యక్తిగా కోర్టుకి నేను వెళ్ళడం జరిగింది కాబట్టి నేను ఈ అంశం మీద ఎక్కువ మాట్లాడడం అనేటువంటిది సబ్జుడిస్ కింద.